నమస్తే అండి, welcome back. ఈరోజైతే నేను చపాతీలోకి పుల్కాలోకి సూపర్గా ఉండే పన్నీర్ మెంతికూర టమాటోని చేస్తున్నానండి. మా ఇంట్లో మెంతికూర మంచిగా పెరిగింది. అలాగే పన్నీర్ని కూడా కలిపి టమాటోలో వేసి సూపర్ టేస్టీగా ఉండేలాగా కర్రీ చేసుకున్నాను. దీనికోసం ముందుగా నేను ప్యాన్లో ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా దాన్ని తిప్పానండి. అప్పుడు మనకు పనీర్ ఫ్రై ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని హీట్ అయిన తర్వాత నేను పన్నీర్ని ఇలా క్యూబ్ సైజులో కట్ చేసుకున్నానండి. వాటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లో వేసుకొని ఇలా తిప్పుతూ వేయించుకున్నాను అనమాట. అన్ని వైపులా పర్ఫెక్ట్గా వేగిపోతుంది. అలాగే మనం కర్రీ తిన్నప్పుడు ఈ టేస్ట్ వేయించినప్పుడు మనకు కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా, ఆ టేస్ట్ వచ్చి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ముందుగా నేను ఆవాలు జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు అలాగే ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నానండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా రంగు మారిన తర్వాత నేను మా బాల్కనీలో నేను మెంతికూర పెంచుకుంటానండి. దాన్ని కట్ చేసి ఇలా నేను దీంట్లో వేసానమాట. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. దీన్ని అంతా నేను దీంట్లో వేసేసి మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతి కూర వేగకపోతే చేదొస్తుంది. అప్పుడు మనం చేసిన కూర అంతా ఇష్టంగా తినలేరు, చేదొస్తుంది కాబట్టి. తింటే మంచిదే చేదుంటే, కానీ ఇష్టపడం మనం అంతే. అందుకని చెప్పి కొద్దిగా వేయించుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఇంకా కొంచెం వేయించిన తర్వాత దీంట్లోకి నేను టమాటో ప్యూరీ వేయడానికని ఒక గ్రైండర్లో ఐదు టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వే ఈ చిన్న ముక్కల్ని గ్రైండర్ పాత్రలో వేసేసి మంచిగా ప్యూరీలాగా మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకున్నాను అనమాట. మీరు డైరెక్ట్గా టమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ మనము చపాతీలో పెట్టుకుంటప్పుడు ఇలా ముక్కలు చేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేను దీంట్లో టమాటోలకు సరిపడా ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ ప్యూరీని మొత్తం దీంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిదనం టమాటోలది పూర్తిగా పోవాలి, అప్పుడు మాత్రమే మనకు దీని రుచి బాగుంటుంది. ఈ పచ్చిదనం పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రంగు మారింది చూసారా, ఇది ఫ్రై అయినట్టు లెక్క అండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్ అయిన తర్వాత, అంటే మనం పన్నీర్ వేస్తే ఆ పన్నీర్ కూడా దీంట్లో ఉన్న సూప్ని పీల్ చేసుకొని ఇంకా కర్రీ బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత కొద్దిగా దగ్గరకు వస్తుందండి. అలా దగ్గరకు వచ్చిన తర్వాత మనము ధనియాల పొడి లేదంటే కొత్తిమీర చల్లేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతికూర రుచి, అలాగే పన్నీరు సాఫ్ట్నెస్, టమాటోతో టేస్ట్, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thanks for watching.